స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత, పార్థన్న నాయకత్వం, పార్థన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు మీ కుటుంబాలకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. రెండవది, ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి, నన్ను అభినందించడానికి వచ్చినటువంటి స్వర్ణకారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, నెక్స్ట్ టైం మీరందరూ కలిసి 1200 మంది ఉన్నారంటున్నారు. 1200 మంది వీలైతే కుటుంబం ఎక్కడ తీసుకొని కార్యక్రమం పెట్టండి, అక్కడ అందరూ కలిసి కష్ట నష్టాలు మాట్లాడుకుందాం. రెండవది, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను ఎలా పనిచేస్తున్నానో మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించిన మీటింగ్కి వెళ్ళి వాళ్ళ స్కూళ్ళు బాగుండాలని, స్కూళ్ళు అభివృద్ధి చెందాలని, వాళ్ళకి ఏదైనా కష్టాలుంటే నేను తీరుస్తానని వాళ్ళకి హామీ ఇచ్చి వస్తా ఉన్నా. మీ అందరికి కూడా స్వర్ణకారులకు కూడా ఇదే చెప్తా ఉన్నా. నాకు చూచాయగా కొన్ని కష్టాలు తెలుసు, మీరు పడే బాధలు తెలుసు, మీకు అనవసరంగా పోలీసులు కానీ లేదా అధికారులు చేసే వేధింపులు తెలుసు, ఏం జరుగుతుందన్న విషయం పట్ల నాకు కొంత అవగాహన ఉంది. కానీ తర్వాత రోజుల్లో అయినా సరే మీతో వ్యక్తిగతంగా కూర్చొని 5 నిమిషాలు 10 నిమిషాలు 2-3 గంటల సమయం ఇస్తాను. అప్పుడు మీ సమస్యలన్నీ చెబుదురు కానీ అవన్నీ విని నేను మిమ్మల్ని ఏది వీలైతే అది పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్క హామీ మాత్రం ఇస్తాను. మీ స్వర్ణకారులకు కానీ పనిచేసే వాళ్ళకి కానీ ఎక్కడా కూడా రాజకీయ ఒత్తిళ్లు లేకుండా చూసుకునే బాధ్యత నాది. మీ వైపున ఏ వేధింపులు లేకుండా నేను పూర్తి జాగ్రత్తలు తీసుకుంటాను. రెండవది, నేను ఇక్కడ మంది 1200 మంది స్వర్ణకారులు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. బ్రహ్మాండమైన స్కిల్డ్ వర్కర్లు ఉండాలా. నాకు తెలిసినంత వరకు స్కిల్డ్ వర్కర్ ఉండాలా, మిషనరీ ఉండాలా, చాలా ఉండాలా. నేను ఇంకా పూర్తిగా దాన్ని చూడలేదు, ఎందుకంటే ఎన్నికల సమయం అయిపోయింది. నేను స్పీడ్గా 20-20 మ్యాచ్ ఆడి ఎమ్మెల్యే అయిపోయినాను. నాకు 28 రోజులు టైం. 28 రోజుల్లో దడా దడా ఫోర్లు సిక్స్లు కొట్టి, ఫోర్లు సిక్స్లు కొట్టి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మీరు అందరూ నన్ను ఆశీర్వదించినారు. సంతోషం. ఇప్పుడు నేను ప్రతి ఒక్క రంగం గురించి డెప్త్గా తెలుసుకోవాలి. నేను ఎన్నికలైన వెంటనే చెప్పినాను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఆదోనిలో ఉన్నటువంటి 2,50,000 మంది నా కుటుంబ సభ్యులే అని నేను చెప్పినాను. ఆ మాట నిలబెట్టుకోవాలని ప్రతి ఒక్క ఇంట్లో చూడాలి, ప్రతి ఒక్కరి కష్టంలో కూడా పాలు పంచుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా స్వర్ణకారులను ప్రత్యేకంగా చూస్తాను, మిమ్మల్ని తప్పనిసరిగా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాను.
మీరందరూ కూడా మీ కుటుంబాలన్నీ కూడా కేవలం నన్ను ఎమ్మెల్యే కాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా చూడాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా వైపు నుంచి కూడా మీకు ఒక రిక్వెస్ట్ ఉంది. స్వర్ణకారుల సంఘానికి, స్వర్ణకారులకు అందరికీ కూడా, ఆదోనిలో ఉన్న వాళ్ళకి ఒక రిక్వెస్ట్ కూడా ఉంది. ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలంటే స్వర్ణకారులు కూడా ఇంకా బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయాలి. మనం చూస్తూ ఉంటాం, ప్రొద్దుటూరు అన్నారనుకోండి, అక్కడ గోల్డ్కు సంబంధించిన డిజైన్లకు సంబంధించిన ప్రత్యేకతలు ఉన్నాయంటారు. ఇప్పుడు ధర్మవరం అన్నారనుకోండి, అక్కడ చీరలకు ప్రత్యేకత. వెంకటగిరి అన్నారనుకోండి, చీరల ప్రత్యేకత. అలాగే గోల్డ్ బిజినెస్లో గోల్డ్ డిజైన్లు తయారు చేయడంలో కానీ, గోల్డ్ని మరింత బాగా బిజినెస్ రూపంలో చేయడానికి మీ వ్యాపారస్తులతో కూడా కలుస్తాను నేను. కలిసి వాళ్ళకు కూడా నేను ప్రోత్సహిస్తాను. వాళ్ళ కింద పనిచేసే మీరు, ఇండివిజువల్గా పనిచేసే మీరు కూడా ప్రత్యేకంగా స్కిల్స్ తీసుకొని మీరు ఆదోనిని ఒక బ్రహ్మాండమైనటువంటి గోల్డ్ ఆర్నమెంట్లు, ఆభరణాలు తయారు చేసే పెద్ద హబ్ లాగా తయారు చేయాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో అబ్బా గోల్డ్ ఎక్కడ బాగుంటుంది, అబ్బా మంచి డిజైన్లు ఎక్కడ దొరుకుతాయి అంటే ఆదోనికి పోవాలా అనే ఆలోచన ప్రజలకు రావాలంటే మనం మరింత గట్టిగా పనిచేయాలని. ఇంతకుముందు మీకు ఆ పరిస్థితులు ఉండకపోవచ్చు, మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు లేకపోయి ఉండవచ్చు, మీకు ఆ పరిస్థితులు ఉండకపో ఉండవచ్చు, అందువల్ల మీరు చేసి ఉండకపోవచ్చు. కానీ ఈరోజు ఎమ్మెల్యేగా మీ సొంత మనిషి ఇక్కడ నిలబడుకొని ఉన్నాడు. మిమ్మల్ని ప్రోత్సహించడానికి, మీకు ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి, ప్రభుత్వం వైపు నుంచి మీకు కావాల్సిన వసతులు ఏమన్నా ఉంటే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి స్వర్ణకారుల్ని ట్రైన్ చేయడంలో కానీ, మీకు ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించడంలో కానీ, ఇంకేదన్నా పథకాలు తీసుకురావడంలో నేను మంత్రులను కానీ ప్రభుత్వాలను ఒప్పిస్తాను. ఇక్కడ అవసరమైతే ట్రైనింగ్ పెట్టుకోవడానికి, ట్రైనింగ్ చేయడానికి ఎక్కడి నుంచైనా ఇంపోర్ట్ చేసుకోవాలి. ఉదాహరణకు బాంబే నుంచి ఎవరైనా స్కిల్డ్ పర్సన్ తీసుకొని వచ్చి మీకు ట్రైనింగ్ చేయాలంటే నేను నా ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడి మీరు పలానా ఆయన్ని పట్టరండి సార్ అంటే నేను ఆయన కన్విన్స్ చేసి పట్టుకొచ్చి మీకు ట్రైనింగ్ ఇప్పించే బాధ్యత నాది. దానికి ప్రత్యేకంగా వసతులు మీరు ఏర్పాటు చేసుకోండి. అలాగే ఇంకెవరన్నా ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే కూడా నాకు తప్పనిసరిగా చెప్పండి. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మీకు ఉపయోగపడే వస్తువు ఉన్నా, మీకు ఉపయోగపడే ఏదైనా అంశం ఉంటే తప్పనిసరిగా మీకోసం పని చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తూ, తప్పనిసరి రాబోయే 5 సంవత్సరాల్లో మీరు ఎంత గొప్పగా ఎదగాలంటే, మీరు ఎంత గొప్పగా పనిచేయాలంటే, మన ఆలోచన విధానం ఏ రకంగా ఉండాలంటే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే మంచి గోల్డ్ ఆర్నమెంట్లు దొరుకుతాయి, మంచి డిజైన్లు దొరుకుతాయి అంటే అది ఆదోనిలో దొరుకుతాయనంత పేరు వచ్చేలాగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ చేస్తాను. అలా చేసినప్పుడే మీరు మీ కుటుంబాలు బాగుంటాయి, మీరు ఒక రూపాయి సంపాదించుకోగలుగుతారు, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వ్యాపారస్తులు సంపాదించుకుంటారు. ఇక్కడికి ఎక్కువ మంది ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ టర్న్ ఓవర్ కూడా పెరుగుతుంది, ట్యాక్సులు బిల్డ్ అవుతాయి. దీని ద్వారా ఆదోని కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని నా ఉద్దేశాన్ని మీరందరూ అర్థం చేసుకుంటారని తప్పనిసరిగా మళ్ళీ ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేయండి. మీ అందరితో కలిసి అందరినీ పిలవండి, అందరూ కూడా మన కుటుంబ సభ్యులే, అందరితో కూర్చొని మాట్లాడదాం. ఏ రోజు వచ్చినా మీ వృత్తిపరంగా కానీ, బాగా వినండి, మీ వృత్తిపరంగా కానీ, మీ వ్యక్తిగతంగా కానీ, మీ ఆస్తిపాస్తుల విషయంలో కానీ, లేదా మీకొచ్చే ఇబ్బందులు ఏటిల్లో అయినా సరే నేను కూడా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా, మీకు అన్నగా తమ్ముడుగానే ఉంటానని మీకు అందరికీ హామీ ఇస్తూ, ఏ కష్టం వచ్చినా నా దగ్గరికి రావచ్చు. మీరు ఎవరు నా దగ్గరికి ఎవరి అపాయింట్మెంట్లు అక్కర్లేదు, అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన పని లేదు. నేను ఊర్లో ఉన్నానంటే నేరుగా నా దగ్గరికి వచ్చేయచ్చు, ఎవరినన్నా కలుస్తాను, మీ ఇంట్లో ఏ ఫంక్షన్కి పిలిచినా వస్తాను, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. నేను తినే ఇంత అన్నం కోసం, నేను తాగే ఇంత టీ కోసం మీరు ఏమి తిన్ను, మీ స్వీట్లు పెట్టినా తిన్ను, పెద్ద పెద్ద పలహారాలు పెట్టినా తిన్ను, పెద్ద నాన్ వెజ్ ఏమి తినని వాడిని ఏదో అలా గడుపుతాను అంతే తప్ప మిమ్మల్ని అందరినీ కలవడానికి, మీతో సుఖ సంతోషాలు పంచుకోవడానికి ఎప్పుడూ మీతో ఉంటానని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
సైడ్ పడతావు, నువ్వు కూడా పడతావు.
మీరు కొంచెం అట్లే అట్లే జరగండి.
అయిపోయిన సైడ్ వస్తే అందరూ
Right
కొంచెం అట్లే.
right okay, thank you. Supervisor मैं नहीं खाता, मैं खाली खिलाता हूँ, नहीं खाता। मैं खाने का एमएलए नहीं हूँ, खिलाने का एमएलए हूँ। राइट, और धन्यवाद।
అవసరం లేదు, కలిసే కదా.
మీరు కూర్చుంటే కదా, बैठो आराम से बैठो।
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.